Hello friends, welcome back to our channel J S kitchen and vlogs. ఈరోజు మన రెసిపీ బీట్రూట్తో కుర్మా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం నేను బీట్రూట్ని అయితే ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని స్టవ్ పైన అయితే పెట్టుకొని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని ఉడికించేసుకున్నాను. తర్వాత ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, అలాగే ఆవాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే కరివేపాకు, ఒక నాలుగు పచ్చిమిర్చీలు చీలికలుగా కట్ చేసుకున్నవి యాడ్ చేసుకోవాలి. అలాగే పెద్ద ఆనియన్ ఒకటి అయితే కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలండి. ఆనియన్ కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేయించేసుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా అయితే ఈ రెసిపీ తయారైపోతుంది. ఇందులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని మనం ఆల్రెడీ ఉడికించి ఉంచుకున్న బీట్రూట్ని అయితే యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. బీట్రూట్ కొద్దిగా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీకు టేస్ట్కి సరిపడా కారపొడి, అలాగే కొద్దిగా ధనియాల పొడి అయితే నేను యాడ్ చేశాను. మీరు ఈ ప్లేస్లో అయితే గరం మసాలా కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నేను ఎక్కువ మసాలా అయితే ఇష్టపడను కాబట్టి ధనియాల పొడి అయితే యాడ్ చేసుకున్నాను. దీనిలోకి అయితే ఇప్పుడు పల్లీల పేస్ట్ని అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఈ ప్లేస్లో మీరు పెరుగైనా కూడా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. బీట్రూట్ ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తినేస్తారు. పెరుగు యాడ్ చేసుకునే వాళ్ళైతే స్టవ్ కట్టేసి పెరుగు యాడ్ చేసుకోండి, లేకుంటే పెరుగు విరిగిపోతుంది. నేనైతే పల్లీ పేస్ట్ని యాడ్ చేశాను, పిల్లలైతే ఇష్టంగా తింటారని. Thanks for watching friends. లాస్ట్లో కొత్తిమీరనైతే వేసుకొని ఒకసారి కలిపేసుకొని దించి సర్వ్ చేసుకున్నామంటే వేడి వేడిగా రైస్లో కానీ చపాతీలో కానీ చాలా చాలా టేస్టీగా బీట్రూట్ కుర్మా అయితే రెడీ అండి. Thanks for watching friends.